శాంతియుత వాతావరణంలో గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. రానున్న గణేష్ ఉత్సవాల సందర్భంగా వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్లో వేములవాడ సబ్ డివిజన్ పరిధిలోని గణేష్ మండపాల నిర్వాహకులతో ఎస్పీ అఖిల్ మహాజన్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మండపాల వద్ద నిమజ్జనం సమయంలో డీజేలకు అనుమతి లేదన్నారు. ఇప్పటికే డీజే యజమానులకు కౌన్సిలింగ్ ఇచ్చామన్నారు. గణేష్ ఉత్సవాల నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవన్నారు. మండపాల పూర్తి బాధ్యత నిర్వాహకులదేనని, ప్రతి మండపం వద్ద సీసీ కెమెరాల నిఘా ఉండాలన్నారు. దీంతో ఏ చిన్న సంఘటన జరిగినా గుర్తించే వీలుంటుందన్నారు. మండపాల వద్ద మద్యం సేవించడం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారితో పాటుగా మండపాల నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామన్నారు. ప్రతి మండపం వద్ద విధిగా బుక్ పాయింట్ ఏర్పాటు చేస్తామన్నారు. గణేష్ మండపాలను తరచుగా పోలీసులు తనిఖీలు చేస్తారన్నారు. మండపాలను ఇనుప వస్తువులతో ఏర్పాటు చేయకూడదని విద్యుత్ శాఖ అనుమతి తీసుకోవాలన్నారు. షార్ట్ సర్క్యూట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. నిర్దేశించిన సమయానికి మండపాల నిర్వాహకులు విగ్రహాలను నిమజ్జనం తరలించాలన్నారు. గణేష్ శోభాయాత్రను అర్ధరాత్రి 12 గంటల వరకు పూర్తి చేసే బాధ్యతను నిర్వాహకులు తీసుకోవాలన్నారు. గత ఏడాది శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన వారిపై 10 కేసులు నమోదు చేశామన్నారు. ఈ సమావేశంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, సిఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి, రమేష్, అశోక్, అంజయ్య సిబ్బంది పాల్గొన్నారు.
చర్యలు ఉంటాయి. So please take care, DJ is not allowed. And పాటలు కూడా భక్తి పాటలు ఇవే ఉండాలి, అంతేగాని పొలిటికల్ సాంగ్స్, సినిమాలు ఇవన్నీ ఫాస్ట్ బీట్ ఇట్లాంటివి ఉండొద్దు. నెక్స్ట్ థింగ్ is అన్ని మండపాలు మీ నైట్ వాచ్ డ్యూటీ ఒకటి పెట్టుకోండి. అందులో ఎవరెవరు ఏ రోజు ఎవరు నైట్ వాచ్ ఉన్నారు అనేది మన కన్సర్న్ కానిస్టేబుల్ అక్కడ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి పెట్టాలి. ఎప్పటికప్పుడు అన్ని ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తూ ఉండాలి, ఏ ఇష్యూ ఉన్నా కూడా. నెక్స్ట్ థింగ్ is electricity, ఇట్లాంటి బేసిక్ థింగ్స్ ఇవి అన్ని అథెంటిక్గా ఉండాలి. మీరు ఏదో కొంచెం కాస్ట్ తక్కువైంది అని చీప్గా తీసుకోవడం, లేదా వైర్ కనెక్ట్ చేసుకోవడం ఇట్లాంటివి అవుతే అది అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ కావడానికి హై ప్రాబబిలిటీ ఉంటుంది. సో ప్లీజ్ అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ, మండపం దగ్గర నుంచి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్ని బెస్ట్ క్వాలిటీస్ అవి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. Next thing, last one thing, నిమజ్జనం టైంలో మనకి ఈజీ ఉండడానికి ట్రాలీ అనేది ప్రిఫర్ చేస్తున్నాము. This time what we are preferably మేము ఏం చెప్తున్నామంటే ఒక ట్రాలీ అనేది పెట్టుకొని దాని మీదే ఐడల్ని ఇన్స్టిట్యూట్ చేసి పెట్టుకుంటే నిమజ్జనం టైంలో ఈజీ అవుతుంది. అది కాకపోతే అట్లీస్ట్ ఒక ఐరన్ ప్లాట్ఫామ్ లాంటి దాని మీద దాన్ని ఐడల్ని పెట్టుకుంటే మనకి ఈజీ అవుద్ది నిమజ్జనం టైంలో. అదర్ దాన్ that మేము ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఎప్పటికప్పుడు మా
ఎవరు అట్లా పెట్టుకోకండి, అది ఆలోచించండి. అంటే మీకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నాకు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే నేను వెనక పడను, నేను తొందరగా ఎఫ్ఐఆర్ చేయమని చెప్తాను ఎస్ఐకి. సో అట్లే అవుతుంది. ఎప్పుడు కూడా ఎవరైనా చెప్తే నేను ఎఫ్ఐఆర్ చేయమని చెప్తాను, మళ్ళీ ఇబ్బంది. సో దయచేసి ఇది ఫెస్టివల్ కోసం చేస్తున్నాము, ఫెస్టివల్ చేస్తాము. ప్రతి పండాలకి ఒక పాయింట్ ఒక రిజిస్టర్ పెట్టాలి. ఆ రిజిస్టర్లో ఎంతమంది నైట్ పడుకుంటారు, మినిమం ముగ్గురు నాలుగురు నైట్ టైం ఉండాలి. నేను లాస్ట్ టైం చూశాను, ఒక రెండు మూడు ఊరు పోతే, ముస్తాబాద్ పోతే, చందుర్తి పోతే, చందుర్తి వాళ్ళు వచ్చారా ఇక్కడ? ఒక్కొక్క ఊరులో 10 10 పెట్టారు వాళ్ళు. ఒక్కొక్క ఊరులో 10 పెడితే ఎవరు వస్తారు? అక్కడ ఎవరు వస్తారా? ఎవరు రాదు. మీరే ఉంటారు, మీ చిన్న పిల్లలు ఉంటారు, అంతే. ఎవరు పూజ చేయడానికి కూడా ఎవరు రారు. జస్ట్ అయ్యగారు వస్తారు, కొబ్బరి కొడతారు, అంతే అయిపోయింది. సో మీకు రిక్వెస్ట్, మీరు ఎంత తక్కువ పెడితే మీకు ఎంతమంది అంతమంది వస్తారు. ఆ యూనిటీ లాగా మీరు మంచి ఫెస్టివల్ సెలబ్రేట్ చేయొచ్చు, అది మీకోసం. నెక్స్ట్, మందు తాగడం ఏం అలౌడ్ లేదు. కొంతమంది మళ్ళీ ఇది వెనుక, ఇది ఏమంటారు, ఇది పండాల వెనుక పత్తా ఆడతారు, ఆడితే కేసు అవుతుంది. అది ఆర్గనైజర్ పైన కేసు అవుతుంది. ఎవరైనా ఆడిన వాళ్ళు ఉంటే వాళ్ళ పైన ఎట్లయినా అవుతుంది. మీ నుండి సర్టిఫికేట్ మనం స్టార్ట్లో తీసుకుంటున్నాము ఈసారి. నేను చెప్పాను మీకు, నేను మొత్తం రెస్పాన్సిబుల్. అట్లా మీ పైన మళ్ళీ అది కూడా కేసు అవుతుంది. సో దయచేసి ఫెస్టివల్ లాగా ఫెస్టివల్కి సెలబ్రేట్ చేయండి, నాట్ ఇది హంగామా చేయాలి. నేను విసర్జన కొంతమంది అదే కూడా ఉంటారు, నేను లాస్ట్లో చేయాలి, నేను లాస్ట్లో చేస్తే నేను పెద్ద దేవుడు. ఎవరైనా అట్లా చేస్తే బలవంతంగా వాళ్ళని పంపిస్తాము, లేకపోతే కేసు అవుతుంది. అదే అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను 10 సార్లు చెప్పాను కేసు అవుతుందని చెప్తే నేను వెనక వెళ్ళను కేసు మీద. మీ ఫ్యూచర్, మీ కెరియర్, మీరు ఎక్కడైనా పని చేయాలి, మీ చేతిలో ఉంది. పోలీస్ వాళ్ళతో మంచి రిలేషన్ మనం అందరు పెడతాము. ఈ ఫెస్టివల్ మనం అందరు పోలీస్ వాళ్ళు మీరు మంచిగా సెలబ్రేట్ చేస్తాము. నేను నా పోలీస్ వాళ్ళ ఇన్స్పెక్టర్, సిఐ, ఎస్ఐ, ఏఎస్పి అందరినీ పంపిస్తాము. ఏ రోజు విసర్జన ఉంది ఆ రోజు 3కి కొబ్బరి కొట్టి షిఫ్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తాము. ఏమైనా రూట్ ఉండొచ్చు, మీరు ప్లాన్ చేసేయండి. నైట్ 12 మాక్సిమం 1 వరకు ఆ చెరువులో పోవాలి. లేకపోతే మీరు ఎక్కడైనా విసర్జన చేస్తారు, ఎక్కడైనా నిమజ్జనం చేస్తారు, అక్కడ నిమజ్జనం అయిపోవాలి. మళ్ళీ 1 డే, 2 డే, 3 డే, రేపు మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ నడవదు, అసలు నడవదు. ఇది కాకుండా లాస్ట్ టైం ఒక పాయింట్ చూసాను, అక్కడ సిరిసిల్ల వాళ్ళు కూడా చెప్పాను, ప్రతి బేస్ పెడతారు, గణేష్ కోసం బేస్ పెట్టాలి ఫస్ట్.